హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు, బాగున్నారా? మొన్నటి రోజునైతే బావ ఏమో కిచెన్ కడగటం, నేనైతే ఇంకా అంట్లు మొత్తం అయితే తోమేసుకోవడం అయిపోయింది. మా అక్కాయి, నేను, మా నాయనమ్మ నవర్లు కూడా ఇంకా అల్లేసాము. ఇంకా మంచం అల్లాలి, రీల్ చుట్టేసాము, మంచాలు అల్లాలి. మొత్తానికైతే బండ బీప్రమ్ము ఇవన్నీ ఉన్నాయి కదా, లోన్ సర్దేసుకోవాలి త్వర త్వరగా. లోన్ సర్దేసేసుకొని సాయంత్రం అయితే ఇంకా స్టీల్ సామాను వాటికైతే సర్దేసుకుంటాం. ఏ విధంగా సర్దానని కూడా చూపిస్తాను. ఇంకా అదేవిధంగా మొన్న అయితే చెక్కలు చక్రాలు చేసుకున్నాం కదా, మక్కాయి కూడా చెక్కలు చక్రాలు చేసుకోవాలి. నా అయిపోయినాయి. ఇంక ఇవన్నీ సర్దేసుకొని ఇంకా అక్కడ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి మక్కాయి కూడా పిండి వంటలు ఏ విధంగా చేస్తామని చూపిస్తాను. త్వర త్వరగా అయితే లోన్ పెట్టేసుకుని వెళ్దాం. మరి ఈ నవర్లు మొత్తం అయితే చుట్టేసుకున్నాం కదా, ఆనిక్క బాగా మంచం అల్లేటప్పుడు కూడా చూపిస్తాను. త్వర త్వరగా మొత్తం అయితే లోన్ పెట్టేసుకుందాం. మరి బావ అయితే నాతో పని లేకుండా మొత్తం నీట్గా కడిగేశారు కదా. సాయంత్రం అయితే వాల్ స్టిక్కర్ కూడా అంటిస్తాడు, ఇంకా అంటించేది కూడా చూపిస్తాను. త్వర త్వరగా లోన్ బయట మొత్తం లోన్ పెట్టేసుకుందాం. సామాన్లు స్టీల్ సామాన్లు ఉన్నాయి కదా, అవి సర్దేది కూడా చూపిస్తాను. నీట్గా సర్దేసుకుందాం. బల్లా మీద అవసరం పడ్డాయి ఎక్కడైతే, ఓకేనా. కర్రీస్ వాటికేమో గ్యాస్ మీద వండుకోవచ్చు, కట్ట అయితేనే మనకు పొదుపుగా ఉండిద్ది. నిన్నే పట్టించింది, చాలా బరువుగా ఉంది. అర్థం కావాలి.
అమ్మ జిప్పి జిప్పి తెచ్చింది మరి. జిప్పి తెచ్చిందమ్మా.
ఇంట్లో కిచెన్ మొత్తం అయితే సర్దేసుకున్నాను కదా, టీవీ కాడ కూడా ఇంక మొత్తం సర్దేసేసుకుందాము. సాయంత్రం మక్క ఈ చెక్కలు అవి చేసుకోవాలంటుంది కదా, సాయంత్రం వచ్చిన కాడ నుంచి ఓ నేరుస్తా అన్నాడు. ఇంక త్వర త్వరగా అయితే ఆనిక సామాను కూడా స్టీల్ సామాను సర్దుకునేటప్పుడు చూపిస్తాను. త్వర త్వరగా బా మక్క ఈ పిండి వంటలు చేయడానికి వెళ్తున్నా.
రాజీ, ఎక్కడికి? సరే మరి, వాల్ పేపర్ ఉందిగా కిచెన్లో, అంటియాల్సింది, అంటేస్తాను మరి.
అక్కడే ఉంది. ఆరిన తర్వాత నువ్వు అంటించేసేయి, నేను పోయి మక్కాయ పిండి అవి కలిపేసి కాసేపు చేసి వస్తా, సరేనా?
ఆ, సరే.
జాగ్రత్త. సరేనండి, త్వర త్వరగా వెళ్దాం. మరి కిచెన్లో పెద్దగా సర్దింది ఏం లేవు, ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం ఇక్కడ పెట్టేసాను. గ్యాస్ స్టవ్ అక్కడ పెట్టేశాను. బాగా వాల్ స్టిక్కర్ మొత్తం అంటించిన తర్వాత డబ్బాలు, ఈ కారం డబ్బాలు, పంచదార డబ్బాలు కూడా శుభ్రంగా అడిగేసుకోవాలి. త్వర త్వరగా అయితే ఇంకెళ్ళి చెక్కలు చక్రాలు ఏం లేవులే, చెక్కలోటికి చేసుకొని వద్దాం. మరి మా ఊరు వీధిలో ఒక్కరు కూడా లేరండి, అందరు పనులకు వెళ్తూనే ఉన్నారు. కానీ ఇంటికాడే ఉంటున్నాం కాబట్టి పండగ పనులు మేమే చేసుకున్నాం ఫస్ట్. అక్క కుట్టించుకో.
మంచి జిగ్గు జిగ్ జిగ్ జిగ్
అమ్మకి మా అమ్మకి తీసుకున్నా చీర. నీకా? ఓకేనండి, ఇంటి దగ్గర అయితే అంట్లు మొత్తం అయితే ఇంకా తోమి ఆరబెట్టేసి వచ్చాను. ఓకేనండి, ఇంటి దగ్గర అయితే సామాను మొత్తం కడిగి ఎండలో ఆరబెట్టేసాను. ఇంక సాయంత్రం వెళ్ళి సర్దేసుకోవాలి. ఇంక ఇప్పుడు నిన్నైతే నాకు చెక్కలో చక్రాలు చేశాను కదా, మక్కాయికి అయితే చెక్కలు పిండి కలుపుతున్నాను. త్వర త్వరగా చెక్కలు కూడా చేసేసి ఇంక ఇంటికి వెళ్ళి మొత్తం సర్దేసుకోవాలి. చెక్కల్లోకి ఏమేమి వేస్తున్నానని చెప్పేసి ఐటమ్స్ చూపిస్తాను, చూద్దాం మరి. కంట్రోల్ బియ్యం ఇంకా మరబట్టిచ్చేసాము. చూడండి అసలు మెత్తంగా ఉంది, జల్లెడ పట్టే పని లేదు. కంట్రోల్ బియ్యం అయితేనే మనకి చెక్కలు చక్రాలకి బాగుంటాయి. అదేవిధంగా పచ్చెనపప్పు, సగ్గు బియ్యము నానబెట్టేసుకోవచ్చు, నానబెట్టేసుకోకపోయినా ఇట్టైనా చేసుకోవచ్చు. అదేవిధంగా పచ్చిమిర్చి, చున్నులపాయి, అల్లం పేస్టు, ఇవి వచ్చేసి మినపప్పు, ఇది వచ్చేసి
నా పేరు బుడ్డమ్మాయి.
మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత వాటర్ పోసేసుకొని బాగా చపాతీ పిండాలు కలిపేసుకోవాలి. పోయి
కారం వేస్తారా
కారం మొత్తం అయితే కలుపుకున్న తర్వాత మసాలా కారం వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కదా, పచ్చిమిర్చి ఒక 4-5 కాయలు తగ్గించుకొని కారం వేసుకుంటే మనకు మంచి కలర్ వస్తాయి. చాలులే, మళ్ళీ పిల్లలు తినరు. కలిపేసుకుందాం. ఇంకా అన్నీ వేసుకుంటే బాగానే ఉంటాయి, కానీ కలిపే వాళ్ళకి ఇంకా తర్వాత మంటలు అన్నమాట. కారం కానీ పచ్చిమిర్చి తగులుతున్నాయి కాబట్టి మొత్తం కలిపేసుకుందాం. వాటర్ పోయాక వద్దు,
చాలమ్మా మొట్టమొదటి
పోయి పోయి వాటర్ పోయి,
వాటరా
వాటరు పోయి.
వచ్చిండు.
చూడు ఇందాక ఎర్రంగా ఉండి మనకి తెల్లంగా ఉండేలా కారం ఎంత పడిందో కనపడలా, కలిపేకుందో పడిద్ది. దాంతో చక్కెరల పిండి అలా మే చేది పోయి వాటర్ పోయి.
పోయి పోయి మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత చూపిస్తాను. కరివేపాకు అయితే వేసేసుకున్నాం కదా, సాల్ట్ సాలలేదంట, సాల్ట్ వేస్తున్నాం అక్క అయితే. మొత్తం కలిపేసుకున్నాం. మా అడుగును మళ్ళీ కలిసిందో కలవలేదో. వాటర్ పోయమే సోల్ సప్పుడేం తినగలుగుతాం కానీ కషం అయితే అసలు తినలేం. చెయ్య
పెట్టేది పెట్టనే
పోయి
జోరు కాల్చవస్తుంది సంగతి. చిరిగింది.
కలిది.
ఏంమా మా పంపిస్తా.
హాయ్ అండి మీ అందరికీ. క్రిస్మస్ పండుగ దగ్గరకు వస్తుందని చెప్పేసి చెక్కలు అయితే చేస్తూ ఉన్నాము. చెక్కల పిండి అయితే కలిపేసి చిన్న చిన్న ముద్దలు చేస్తే మా చెల్లి మా అక్క అయితే చేస్తూ ఉన్నారు. ఏ విధంగా చేస్తున్నారని చూపిస్తాను, చూద్దాం. మరి పిండి కలిపేసాను.
ఏంది మ్యానే
ఈ విధంగా చిన్న చిన్న ఉండలు చేయాలి. ఈ విధంగా ఉండలు చేసిన తర్వాత ఇగోండి ఇట్లా పెట్టేసుకుంటే మా చెల్లెలు అయితే చెడిపా కొడుతుంది.
అది చూపి పక్క చూపి.